Telugu, Tulu, తమిళం అలాగే కన్నడ ఇండస్ట్రీలో జయమాల స్టార్ హీరోయిన్ గా అప్పట్లో గుర్తింపు సంపాదించుకున్నారు. దక్షిణ కన్నడ జిల్లాలో జన్మించారు జయమాల. అయితే పెరిగింది మాత్రం చిక్ మంగళూరు జిల్లాలోనే. ఆమె కాస్దాయ కన్నడ తులు చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేశారు. ఇక ఆ తర్వాత నటిగా పేరు సంపాదించుకున్నారు. ఆమె కన్నడ కంఠీరవ రాజ్ కుమార్, విష్ణువర్ధన్, అంబరీష్, లోకేష్, శంకర్ నాగ్, అనంతనాగ్, శివరాజ్ కుమార్, రాఘవేంద్ర రాజ్ కుమార్, టైగర్ ప్రభాకర్ వంటి సుప్రసిద్ధ కన్నడ స్టార్ హీరోల సరసన నటించి మెప్పించారు. అయితే తాజాగా జయమాల కూతురు సౌందర్య వివాహం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. బెంగళూరులో జరిగిన ఈ పెళ్లికి కన్నడ సినీ ప్రముఖులు హాజరయ్యారు. కిచ్చా సుదీప్, కేజీఎఫ్ హీరో యష్ తన భార్యతో సహా హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన వధూవరులను ఆశీర్వదించారు. దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయగా ప్రస్తుతం ఆ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక జయమాల తెలుగులో అర్జున గర్వభంగం, భామా రుక్మిణి, చిరంజీవి నటించిన రాక్షసుడు వంటి చిత్రాల్లో నటించి మెప్పించారు. ఇక చిరంజీవితో కలిసి నటించిన రాక్షసుడు చిత్రంతో మరింత పాపులారిటీని సంపాదించుకున్నారు. ఇక ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి నీ మీద నాకు ఇదయు అనే పాటతో మరింత పాపులారిటీని సంపాదించుకున్నారు. ఇక జయమాల మొదటగా కన్నడ నటుడు టైగర్ ప్రభాకర్ ను పెళ్లి చేసుకున్నారు. అయితే ఈయన అనేక తెలుగు చిత్రాల్లో విలన్ గా కూడా మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు. రాక్షసుడు చిత్రంలో కూడా ప్రధాన విలన్ గా నటించారు. అయితే కొన్ని కారణాల రీత్యా జయమాల టైగర్ ప్రభాకర్ కు విడాకులు ఇచ్చారు. ఇక ఆ తర్వాత కన్నడ సినిమా రంగానికి చెందిన కెమెరామెన్ హెచ్ఎం రామచందర్ ను పెళ్లి చేసుకున్నారు. మరి ఈ దంపతులకు సౌందర్య అనే కుమార్తె ఉన్నారు. తాజాగా ఆమె కూతురు పెళ్లిని ఎంతో గ్రాండ్ గా నిర్వహించారు జయమాల. ప్రస్తుతం జయమాల కూతురు సౌందర్య పెళ్లి ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.